First stage of life 1 to 25 years. 25 years is your foundation period. చాలామంది 25 years లోపల ఏదో పెద్ద చేద్దామని ఆశపడతారు. They won't sustain, they won't survive. It is very hard. చాలామంది సేవకు వస్తాను కూడా, చాలామంది యవనస్తులను కలిసి అన్నా నేను సేవ ప్రారంభించేస్తాను, ఎంత వయసు? 16, 17, 18 అంటే వెయిట్ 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 వెయిట్, ఆగు ఆగు, ఫస్ట్ ఎవరి కిందకన్నా వెళ్ళు, కొంచెం తరబితి తీసుకో, లెర్న్ డిసిప్లిన్షిప్, డిసైపుల్షిప్, క్రమశిక్షణ, ఒకరి అధికారం కింద లెక్కప్ప చెప్పే మనస్సు, సమయాన్ని పాటించే మనస్సు. ఎవరు లెక్క లేరు అనుకో, ప్రాబ్లం నువ్వు దేవుడు కొమ్ములు సల్ల మనిషి వస్తే జాగ్రత్త. You have to be under the control. ఒకరు నిన్ను విమర్శించే వాళ్ళు, ఒకరు నిన్ను అడిగే వాళ్ళు ఉండాలి, ఒకలే ఉండాలి. లోకమంతా విమర్శిస్తాం కదా, ఎవడు పడతాడు విమర్శిస్తే ఇంక నువ్వు బ్రతకలేవు. నువ్వు ఒక లెక్క కింద ఉన్నప్పుడు నీ మేలు విషయమై వారు నిన్ను సరిదిద్దేవారు ఉంటారు. Come under it, prepare for it. Best example చూస్తామండి మన జీవితంలో యేసు ప్రభు అండి. యేసు ప్రభు ఆయన 30 సంవత్సరాలు ఎక్కడ ఉన్నాడు ఎవరికైనా తెలుసా? ఆయన ఏం చేశాడు ఎవరికైనా తెలుసా? ఒక మాటలో he was a carpenter son, అంతే, ఓవర్. ఏం జరిగాడు? ఆయన ఎంట్రీ చూస్తే పుట్టిన ఆ పరిస్థితి అదంతా చూసిన తర్వాత నెక్స్ట్ ఎంట్రీ మనం చూస్తాం ఏంటంటే 12 సంవత్సరాలు. 12 సంవత్సరాలకి ఆలయంలో వాక్యం, నా తండ్రి పని మీద ఉన్నా, I'm doing what I have to do in the right time. దాని తర్వాత 18 years యేసు ప్రభు కనబడ్డు. 18 సంవత్సరాలు మరలా ఆయన గురించి ఎక్కడ రాయబడదు. 18 సంవత్సరాలు ఆయన ఏం చేశాడు ఎవరు తెలియదు. 30 సంవత్సరాలకు ఆయన కనబడతాడు మళ్ళీ. వై? ఈరోజు 18 సంవత్సరాలకి, 20 సంవత్సరాలకి, 22 సంవత్సరాలు నేను గొప్ప సేవకుని అయిపోతానంటే wait wait, there's a season and time. It's time you prepare. But listen, you have to grow. ఎదగాలి. ఈ మొదటి సంవత్సరం నుండి 25 సంవత్సరాల లోపటికి ఒక మనిషి చేయాల్సింది ఏంటంటే దేవుని ఎరగాలండి మొదటగా. It is not how much you study, how much you know God. తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు తెలుసా? చాలామందికి తెలియట్లే. బాలుడు నడవలసిన త్రోవల వాడికి నేర్పించండి, అప్పుడు వాడు పెద్దవాడు అయినప్పుడు తన నుండి తొలగిపోడు, తప్పిపోడు. It is you have to learn when you have to learn. There is a period of learning. Humble yourself, humble yourself. ఈ 25 years లోపలికి ఒక వ్యక్తి దేవుని దగ్గర రావాలండి. పరిశుద్ధాత్మతో సహవాసం కలిగి ఉండాలండి. ఆత్మవరాలతో నింపబడి ఉండాలండి. దైవ జ్ఞానంతో నింపబడి ఉండాలండి.